ఈ యొక్క ఫార్మసిస్ట్ సంబంధించినటువంటి మందు గోళీలకు సంబంధించినటువంటి వార్త ఇది. అయితే అక్కడ నుండి క్వాలిటీలు తక్కువ ఉన్నప్పటికీ భారీ డిస్కౌంట్లతో ఆ యొక్క క్లియర్ సేల్స్ కావచ్చు, అక్కడ నుండి డ్రగ్స్ ఏదైతే ఉన్నాయో ఆ యొక్క మందులు ఏవైతే ఉన్నాయో భారీ డిస్కౌంట్ తోటి క్వాలిటీ తక్కువ తోటి అమ్మేస్తున్నటువంటి పరిస్థితి. మందు దుకాణాల్లో మాయా, డిస్కౌంట్ ఎక్కువ క్వాలిటీ తక్కువ, 3 పువ్వులు 6 కాయలుగా వారి మెడిసిన్ దందా, కమిషన్ల మీదనే వ్యవహరిస్తున్నటువంటి వ్యాపారం, నెలకు 500 కోట్లకు పైగా బిజినెస్, డాక్టర్లకు సైతం ఎరవేస్తున్నటువంటి ఏజెన్సీ, పుట్టగొడుగుల్లా వెలివేస్తున్నటువంటి ఆ మెడికల్ షాపులను చెప్పుకోవచ్చు. ఫార్మసిస్టులు లేకుండానే మందుల విక్రయాలు పట్టించుకొని డ్రగ్స్ కంట్రోల్ అధికారులు వెల్లడవుతున్నటువంటి ఆరోపణలు అయితే మనకు చూస్తున్నాం. అయితే దాదాపు కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి షుగర్ వ్యాధిగ్రస్తుడు రాజశేఖర్ అనే స్థానికంగా ఉన్నటువంటి ఆ ఎండోక్రాలజిస్ట్కి వద్దకు వెళ్ళి వారి టెస్టులు చేయించుకున్నారు. షుగర్ స్టాప్ ఫాస్టింగ్లో దాదాపు 170 వస్తుండగా పోస్ట్ లంచ్లో దాదాపు 300 వరకు వచ్చింది. అయితే HNBS1Cలో కూడా 8.5గా ఉన్నది. రాజశేఖర్ రిపోర్ట్లు పరిశీలించిన వైద్యులు అందుకు అనుగుణంగా మందులు రాశారు. అదే దవాఖానకు సంబంధించినటువంటి అనుగుణంగా ఉన్నటువంటి మెడికల్ షాప్లో ప్రిస్క్రిప్షన్ ఇచ్చి ఎంత అవుతుందని తెలుసుకోక దాదాపు 2500 అవుతుందని చెప్పారు. అందులో దాదాపు డిస్కౌంట్ నిర్వాహకులు తెలిపారు. 10% డిస్కౌంట్ ఇస్తామంటూ కూడా వాళ్ళని చెప్పగా రాజశేఖర్ నచ్చలేదు, ఇక్కడ డిస్కౌంట్ తక్కువ ఉందని చెప్పేసి నగరంలో ప్రముఖ మెడిసిన్ షాపుకు వెళ్ళి అడిగారు. 20% డిస్కౌంట్తో అవే మందులు ఇస్తామంటూ 2000 అవుతుందని చెప్పగా సంతోషంతో మందులు తీసుకొని వెళ్ళాడు. నెల రోజులు వాడినా షుగర్ ఏమాత్రం కంట్రోల్ తగ్గలేదు. తిరిగి ఎండోక్రైనాలజిస్ట్ వద్దకు వెళ్ళిన తర్వాత తిరిగి పరీక్షలు చేసుకోగా షుగర్ మరింత పెరిగిందని చెప్పేసి ఆందోళన వ్యక్తం చేశారు. అయితే రాజశేఖర్ చెప్పడంతో వారి నాణ్యత తక్కువ ఉన్న మందులను వైద్యుడు అనడంతో ఆమె నిగ్గారంతా పోయాడని చెప్పవచ్చు. రాజశేఖర్ లాగే డిస్కౌంట్ ఎక్కువ వస్తుందని చెప్పేసి కొన్ని మెడికల్ షాప్లో ఆ మందులు కొంటున్నటువంటి ఎందరో రోగులకు ఈ యొక్క వార్త మీకు ఒక మేలుకొల్పుగా అవుతుందని చెప్పొచ్చు. మందుల దుకాణాల మాయంతో రోగులు తగ్గిపోగా ప్రాణాలు మీదుగా తెచ్చుకుంటున్నారు సగటు ఇప్పుడు సమాజంలో ఉన్నటువంటి మనుషులు. అయితే ఈ యొక్క అంటే దాదాపు తెలంగాణ రాష్ట్రంలో డ్రగ్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, డ్రగ్ కంట్రోల్ బోర్డులు ఉన్నటువంటి ఆఫీసర్లు కావచ్చు, ఏ మాత్రం తనిఖీ చేయకుండా పుట్టగొడుగులు ఉన్నటువంటి ఫార్మసిస్ట్ లేకుండానే ఒక మెడికల్ షాప్ని పెట్టించినటువంటి పరిస్థితి, ఆయా కమిషన్ల మీదనే నడిపిస్తున్నటువంటి పరిస్థితి అయితే చూడవచ్చు. అయితే మీరు ఓన్లీ సర్టిఫైడ్ డాక్టర్స్ దగ్గర, హాస్పిటల్ అనుసంధానమయ్యే డాక్టర్ల దగ్గర మాత్రమే బ్యూటిఫుల్ మెడిసిన్స్ తీసుకోవాలంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. ఇది కరీంనగర్లే కాదు, వరంగల్ కావచ్చు, ఖమ్మం కావచ్చు, నల్గొండ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, మెదక్ కావచ్చు, అనేక కరీంనగర్ కావచ్చు, అనేక ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ఈ యొక్క వార్తలు అయితే మనకు వస్తున్నాయి. అక్కడ నుండి మెడిసిన్స్ ఏం రాస్తారో, ఏ విధంగా రాస్తారో, ఆ డ్రగ్ వాల్యూ ఏంటి, దాన్ని ఏ విధంగా తీసుకుంటుందని చెప్పేసి అనేక కారణాలు కూడా మీరు చూపించిన తర్వాత కూడా ఆ యొక్క డ్రగ్స్ వాడాలంటూ కూడా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇది ఒక ఊర్లో కాకుండా అనేక ఊర్లలో కూడా ఇదే పరిస్థితి ఉన్నప్పటికీ ఆ యొక్క డ్రగ్స్ వినియోగదారులకు ఎవరైతే ఉన్నారో వారికి ఆకర్షించడానికి దాదాపు 15 నుంచి లేదా 50% డిస్కౌంట్ ఇచ్చే వరకు అయితే మెడికల్ షాప్ అయితే దిగజారుతున్నాయి. ప్రముఖ కంపెనీలు అటువంటి అన్ని కంపెనీల్లో కూడా ఈ యొక్క పుట్టగొడుగులా వస్తున్నాయి. ఆ యొక్క కంపెనీలకు డ్రగ్స్ సంబంధించినటువంటి ఏ యొక్క నిబంధ నియామకాలు ఉండకుండా ఆ యొక్క అక్కడ ఉన్నటువంటి ఆఫీసర్లను ఎంచుకుంటారు. అక్కడ ఉన్న నియామకాలు కూడా అట్లే ఉంటాయి. ఆ యొక్క నియామకాలను బట్టి కూడా వాళ్ళకు ఎటువంటి ఐడియా లేకుండా కూడా ఏ యొక్క మందులు ఎవరికి ఇవ్వాలి, ఏ యొక్క రేటుకి ఇవ్వాలి అనేక తెలియకుండా దాదాపు ఎక్కువ ఖర్చులకు రిసిప్ట్ కొన్ని రిసిప్ట్లకైతే కొన్ని షాపులకైతే రిసిప్ట్లు కూడా ఇవ్వలేని పరిస్థితి. ఆ యొక్క వినియోగదారులు కూడా మీ అప్రమత్తం ఉండాలి. ఈ యొక్క మోసాలకు మీరు గురి కాకుండా కూడా మీ యొక్క ప్రాణాలను అరచేతిలో పెట్టుకోవాలంటూ కూడా అధికారులు హెచ్చరిస్తున్నారు. కేవలం సర్టిఫైడ్ డాక్టర్స్ మాత్రమే దగ్గరకు వెళ్ళి మీ యొక్క జబ్బులను చూయించుకోవాలి. ఆ యొక్క జబ్బులకు సంబంధించినటువంటి ఎవరైతే మందులు రాస్తారో ఆ యొక్క మందులు మీకు తగిన మోతాదులో తీసుకోవాల్సిందిగా అక్కడ నుండి ఆఫీసర్లు కావచ్చు, అధికారులు కావచ్చు చెప్తున్నారు. కానీ ఈ యొక్క శ్రద్ధ అక్కడ ఉన్నటువంటి పుట్టగొడుగులా పుట్టుకొస్తున్నటువంటి మెడికల్ షాప్ల మీద మీ యొక్క దందా, ఆ యొక్క దందా మీరు నిర్వహిస్తే, మీ యొక్క రైడ్లు నిర్వహిస్తే ఇటువంటి జరగడానికి ఆస్కారం ఉండదని మేము కూడా హిట్ టీవీ ద్వారా మిమ్మల్ని తెలియజేస్తున్నాం గురు సార్. అయితే ఈ యొక్క ప్రాబ్లం అనేక పేద మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి వార్త ఇది. అయితే ప్రజలంతా కూడా అప్రమత్తం ఉండేలా కూడా ఈ యొక్క వార్త అయితే మనకు సూచన ఇస్తే ఇవ్వడం అయితే జరుగుతుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.